అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్రంలోనైతే చాలామంది అన్నదాతలకు ఒక తీపి కబురునైతే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ప్రతి ఒక్కరి అకౌంట్లోనైతే నగదు జమ అవుతుంది. మరి మీ అకౌంట్లో నగదు జమ అయ్యిందా కాలేదా చెక్ చేసుకోండి. మరి ఎవరికి రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్ జమ చేస్తుంది, దేని గురించి అనేటువంటి పూర్తి వివరాలు అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో తప్పకుండా మీరైతే చివరి వరకు చూడండి. రైతులు ఎగిరి గంతేసే వార్త, ఖాతాలోకి డబ్బు జమ, చెక్ చేసుకోండి ఒక్కొక్కరి అకౌంట్లోకి. మాట ఇస్తే మడమ తిప్పము, తలనైనా నరుక్కుంటాం కానీ మాట తప్పేదే లేదు అంటూ పదే పదే సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్న మాట ఇది. చెప్పినట్టుగానే ఇచ్చిన మాటకు నిలబెట్టుకుండు రేవంత్ రెడ్డి సర్కారు. సన్నవడ్లకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే, మహా అయితే 3 రోజుల్లో నేరుగా రైతుల అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తుంది. దీంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే అన్నదాతలు ఎగిరి గంతేస్తారు అని అంటారు కదా, ఈ బోనస్ 500 వల్ల ఎంతమంది ప్రయోజనం పొందుతున్నారు, ఎంతమందికి బోనస్ పడుతుంది? కేవలము సన్నవడ్లు పెట్టినటువంటి వాళ్లకు మాత్రమే ఈ యొక్క బోనస్ డబ్బులు వస్తాయి. మరి మిగతా వాళ్ళకి వస్తాయా? మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మిగతా వాళ్ళు ఎగిరి గంతేయాలంటే మీరు చేయాల్సిన పనులు ఏంటో ఎరికేనా? 2 సీజన్లకు సంబంధించినటువంటి రైతు భరోసాను వెంటనే అకౌంట్లలో జమ చేయాలి. వెంటనే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయాలి. వెంటనే అన్నదాతలకు ఏవైతే పథకాలు అవసరం ఉంటాయో వాటికి నిధులను కేటాయించి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తే అప్పుడు అన్నదాతల కళ్ళల్లో కరెక్టు ఆనందము ఉంటుంది. ఈ యొక్క 500 బోనస్ కేవలము ఎంతమందికి అందుతుంది, ఎన్ని లక్షల మంది సన్నవడ్లు పెట్టిర్రు, వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది అనేటువంటి వివరాలను కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. రేవంత్ రెడ్డి సర్కారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. రైతులు ముఖాల్లో ఆనందం వెల్లివిరిసేలా చేస్తుంది. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ సన్నాలకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ డబ్బులు కూడా ఇస్తుంది. ఇచ్చిన మాట ప్రకారము శనివారము అంటే నవంబరు 16న నిధులు విడుదల చేయగా వరుసగా ఒక్కొక్కరి అకౌంట్లో బోనస్ డబ్బులు జమ అవుతున్నాయి. బోనస్ డబ్బులు జమ అయినట్టుగా మొబైల్కు వచ్చిన మెసేజ్ చూస్తూ రైతుల ముఖాల్లో ఆనందం వెల్లువిరుస్తుంది. ఇప్పటి వరకు సన్నవడ్లకు సంబంధించిన 80 కోట్లను రైతుల ఖాతాలో జమ చేసినట్లు సమాచారం. ఇప్పటి వరకు మనకు బోనస్ సంబంధించినటువంటి అమౌంట్ 80 కోట్లను అయితే అర్హులైన అన్నదాతలు అంటే ఎవరైతే సన్నవడ్లు పెట్టారో వాళ్ళ అకౌంట్లోనైతే జమ చేశామని చెబుతున్నారు. మరి తాజాగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల ప్రాంతంలో కొందరు రైతులు సన్న రకం వడ్లు పండించగా వాటిని అమ్మటంతో క్వింటాలకు 500 చొప్పున అకౌంట్లలో బోనస్ డబ్బులు జమ అయ్యాయి. మొత్తంగా 46 క్వింటాల 80 కిలోల సన్న వడ్లు అమ్మిన ఓ రైతుకు తన ఖాతాలో బోనస్ డబ్బులు 23,400 జమ అయ్యాయి.
మరోవైపు ఖమ్మం జిల్లా కూసుమంచి మండలము హతియా తండాకు చెందిన బదావత్ నరేష్ అనే రైతు తన 3 ఎకరాల్లో సన్నాలు వేయగా మంచి దిగుబడి వచ్చింది. ధాన్యాన్ని ఐకేపీ సెంటర్కు తీసుకొచ్చి కాంటా వేయగా 59 క్వింటాల 20 కేజీలు అయ్యాయి. కాంటా వేసిన 3 రోజుల తర్వాత తన అకౌంట్లో 1,37,344 రూపాయలు జమ అయ్యాయి. వడ్లకు కనీస మద్దతు ధర 2,320 చొప్పున చెల్లించగా బోనస్ డబ్బులు 29,600 జమ అయినట్టు నరేష్ తెలిపాడు.
తనకు వచ్చిన
కనీస మద్దతు ధరతో సంతృప్తి వ్యక్తం చేసిన నరేష్ పై నుంచి బోనస్ డబ్బులు కూడా పడడంతో సంతోషం వ్యక్తం చేశాడు. అయితే ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 66.77 లక్షల ఎకరాల్లో వరి సాగైనట్టు లెక్కలు చెప్తుంది ప్రభుత్వం. అందులోనూ సన్నాలే ఎక్కువగా పండించినట్టు సమాచారం. పోయిన వానాకాలంలో మొత్తం వరి సాగు విస్తీర్ణంలో కేవలము 25.05 లక్షల ఎకరాలు ఉంటే 38% మాత్రమే సన్నాలు సాగు చేయగా ఈసారి 40.44 లక్షల ఎకరాల్లో అంటే 61% సన్నాలు సాగు చేసినట్టుగా ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. అయినా వానాకాలంలో 40.89 లక్షల ఎకరాల్లో దొడ్డు వడ్లు సాగు చేయగా ఈసారి కేవలము 26.33 లక్షల ఎకరాల్లోనే సాగు చేసినట్టు చెప్తున్నారు.
చూడండి, ఇప్పుడు వాళ్ళు
వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కలే. అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి బోనస్ తోని మహా అయితే ఒక 50% అన్నదాతలు ఆనందంతో ఉన్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది అంటే వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారమే చూస్తే సన్న రకానికి వాళ్ళు ఇచ్చిన బోనస్ మిగతా వాడికైతే లేదు, అంటే దొడ్డు వాటికైతే లేదు, మిగతా ఏ పంట కూడా లేదు. మరి అన్నదాతలు ఆనందంగా ఉన్నారంటే కేవలము బోనస్ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ఆనందంలో ఉంటారు. మరి మిగతా వాళ్లకు రైతు భరోసా కానీ, 2 లక్షల లోపు రుణమాఫీ కానీ, ఇంకా అన్నదాతలకు అవసరమైనటువంటి పథకాలను అమలు చేయడం వల్ల మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతకు లబ్ధి చేకూరినప్పుడే అన్నదాతల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఈ ఏడాది సన్నవడ్ల దిగుబడి దాదాపుగా 93.33 లక్షల టన్నులు ఉంటుందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తుంది. ధాన్యం కొనుగోళ్ల కోసము రాష్ట్ర వ్యాప్తంగా 7,500 ఐకేపీ సెంటర్లను రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పాటు చేసింది. కనీస మద్దతు ధరతో పాటు అదనంగా బోనస్ డబ్బులు కూడా ఇస్తుండటం, అది కూడా ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే నేరుగా ఖాతాలోనే ప్రభుత్వం డబ్బు జమ చేస్తుంటే రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలంగాణ మొత్తంలో అసలు సన్నవడ్లు ఎన్ని పండించిర్రు, ఎంతమందికి లబ్ధి చేకూరింది, ఎంతమంది ఆనందంలో ఉన్నారు, ఎంతమంది దొడ్డు వడ్లు పండించిర్రు అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము ఒక్కసారి తెలుసుకుందాము. కొనుగోలు చేసిన దొడ్డు వడ్లు 15.19 లక్షల మెట్రిక్ టన్నులు, కొనుగోలు చేసిన సన్నవడ్లు 5.14 లక్షల మెట్రిక్ టన్నులు. ఇప్పటి వరకు కొనుగోలు చేసిన మొత్తం ధాన్యము 20.33 లక్షల మెట్రిక్ టన్నులు. దొడ్డు వడ్లు అమ్మిన రైతులు 2,47,800 మంది, సన్న వడ్లు అమ్మిన రైతులు 70,357 మంది. ధాన్యాన్ని విక్రయించిన మొత్తం రైతుల సంఖ్య 3,18,157 మంది. రైతులకు చెల్లించిన మొత్తము 2,760.22 కోట్లు, సన్నాలకు 500 బోనస్ చెల్లించిన మొత్తము 80.17 కోట్లు. చూడండి, ఇప్పుడు వీళ్ళు ఏది రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారమే చూసుకుంటే సన్న వడ్లు అమ్మినటువంటి రైతులు 70,357 మంది ఉన్నారు. మరి దొడ్డు వడ్లు అమ్మిన రైతులు 2,47,800 మంది ఉన్నారు. మరి అందులో సగం మంది కూడా లేరు. ఏది సన్న వడ్లు అమ్మినటువంటి రైతులు సగం మంది కూడా లేరు. మరి ఇందులో ఎంతమంది ఆనందంగా ఉన్నారు, మరి ఎంతమందికి సంతోషం కలిగింది అనేటువంటిది ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారమే చూసుకున్నట్లయితే ఇంకా కూడా 100లో మా అంటే ఒక 20% మంది మాత్రమే ఈ యొక్క బోనస్ అర్హులుగా తేలిరు. మరి మిగతా వాళ్ళకు మొత్తం వడ్లకు అన్నిటికీ కూడా మీరు బోనస్ ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఆ 2,47,000 మంది కూడా ఆనందంలో ఉండేవారు. కేవలం ఈ 70,000 మందికి మాత్రమే బోనస్ పడితే రాష్ట్రం మొత్తం అన్నదాతలు ఆనందంగా ఉన్నట్టు కాదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని సన్న వడ్లకు, దొడ్డు వడ్లకు అన్నిటికి కూడా ఈ యొక్క బోనస్ను అమలు చేస్తే బాగుంటుంది. మనకు ఎలక్షన్ల టైంలో మాత్రము కేవలము వడ్లకు 500 బోనస్ అని చెప్పినటువంటి గవర్నమెంట్ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాతకైతే కేవలం సన్న వడ్లకు మాత్రమే, మేము చెప్పినటువంటి 33 రకాల వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. కాబట్టి నెక్స్ట్ సీజన్లోనైనా ఈ దొడ్డు వడ్లకు, సన్న వడ్లకు అన్నిటికీ కూడా వరికి డైరెక్ట్గా 500 బోనస్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు.
ఇది మన వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.